పిల్లలందరికీ పూర్వంలాగా అసలు ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు స్కూల్స్ లేకుండా ఓన్లీ ఒక గవర్నమెంట్ స్కూలే వచ్చే ఏర్పాట్లు ఉంటే బాగుండు అనిపిస్తుందండి. ఎందుకంటే ప్రైవేటు యాజమాన్యం అనేసరికి వాళ్ళు ఒక ఉగ్రవాదుల కంటే దారుణమైన శిక్షలు ఉంటున్నాయి ప్రైవేట్ కాలేజీలకు కానీ స్కూల్స్కి కానీ పిల్లల్ని పంపిస్తుంటే. ఈవెన్ మెడికల్ కాలేజీ అవ్వచ్చు, ఎంబీఏలు అవ్వచ్చు, ఇంజనీరింగ్ అవ్వచ్చు, ఏదైనా కానీ సార్లు అనేసరికి ఒక రకమైన పైశాచికమైన లక్షణాలతో ఉంటున్నారు. మొన్న ఒక బాబు చెప్తున్నాడు, ఏమని అంటే వాళ్ళ స్కూల్లో ఎప్పటి నుంచో ఆ అబ్బాయి బయట నుంచో పెట్టడం, కొట్టడం, మార్కులు సరిగ్గా రాకపోతే హింసించడం. లేదంటే ఇంకో బాబు చెప్తున్నాడు, లైన్లో నుంచున్నారట భోజనానికి వెళ్ళటానికి. ఒక ఫ్రెండ్, రే నేను లైన్లో నుంచి మీకు ప్లేస్ ఆపుతాను, మీ కంచాలు కడిగేసి తెచ్చుకోండి అన్నట. సరే అని లైన్లో నుంచున్నారు, వాడి ప్లేస్ ఆపాడు, ఆ మధ్యలోకి వెళ్ళి జాయిన్ అయ్యాడు. అక్కడ వెంటనే ఒక వార్డెన్ చూసాట. చూసి, ఏ ఎవడ్రా నువ్వు లైన్లో లేకుండా మధ్యలోంచి వెళ్తా అంటే, నా ఫ్రెండ్ మధ్యలోకి రమ్మన్నాడు, ప్లేస్ ఆపాడు. అటు ఇటు ఫ్రెండ్స్ సార్ నాకు మధ్యలో ఆపారు, అందుకే నేను ఒక్కడినే కాదు జాయిన్ అయ్యాను అన్నాడు. నువ్వు భోజనం చేయటానికి వీలు లేదు అని చెప్పి ఆ అబ్బాయి దగ్గర ఉన్న ప్లేట్ లాక్కుని వెళ్ళిపోయాడు. ఇది మధ్యాహ్నం పూట లంచ్ టైంలో జరిగింది. అంటే 10 నిమిషాలే బ్రేక్ ఇస్తారు ఇంటర్ చదువుతున్న పిల్లలకి కాలేజీలో. ఆ 10 నిమిషాల్లో వాడు వాష్రూమ్కి వెళ్ళాలి, లంచ్ చేయాలి, మళ్ళీ గబగబా ఏ టైము ఏ పీరియడ్ ఏ ఎగ్జామ్ పెడతారో తెలియని టెన్షన్స్, అన్ని ఒత్తిళ్ళ మధ్యన పిల్లల హాస్టల్స్లో ఉంటున్నారు. అలాంటప్పుడు హాస్టల్స్లో కౌన్సిలింగ్లు ఇవ్వటాలు కానీ, పిల్లలకి ప్యాంపరింగ్ చేయటం కానీ, లేకపోతే ఇలా ఉండకూడదు నాన్న అని భుజం మీద చేసి పోని వెనక్కి తీసుకెళ్ళి నుంచో పెట్టడం కానీ లేకుండా వాడిని దౌర్జన్యంగా బయటికి లాక్కొచ్చి ప్లేట్ లాక్కుని వెళ్ళిపోయాడు వార్డెన్. ఆ బాబు ఆ రోజు భోజనం చేయలేం. చేయకపోగా సాయంత్రం వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేశాట, సార్ ఇట్లా అమ్మ నాన్న ఇలా భోజనం చేయలేదు సార్, నా ప్లేట్ లాక్కున్నాడు వార్డెన్ అని చెప్పంగానే వాడికి ఏదో తినడానికి తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్ ఇచ్చేసిన తర్వాత ప్రిన్సిపల్కి ఫోన్ చేసి డైరెక్టర్కి చెప్పారట, ఇలా జరుగుతుంది ఇలా సంగతి అని. పెద్దగా మీరు రండి రేపు మాట్లాడదాం. అస్సలు నిజంగా ఒక డైరెక్టరు ప్రిన్సిపాల్కు ఉన్న బలుపు ప్రపంచంలో ఎవరికీ లేదండి. నేను చెప్తున్నాను కదా, ఒక డైరెక్టర్కి ప్రిన్సిపాల్కి ఉన్న బలుపు చేరేటప్పుడేమో కాళ్ళు పట్టుకుని మా కాలేజీలో చేర్పించండి, మా కాలేజీలో చేర్పించండి అని సిగ్గు శరాలు లేకుండా ఇళ్ళకొచ్చి వాళ్ళ సార్లని మేడంలని పంపించి ప్రాధేయపడి, ఈ పేపర్ వాళ్ళు వస్తుంటారే మా పేపర్ ఒక నెల వేయించుకోండి, మా పేపర్ ఒక నెల వేయించుకోండి అని సిగ్గు లేకుండా అడుక్కుంటారు చూసారా, అలా కాలేజీలో అడుక్కుంటారు. తీరా చేర్పించిన తర్వాత ఏమో ఇంకా అసలు వాళ్ళని పట్టుకోలేము మనం. అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు వీళ్ళవి పిల్లలవి సర్టిఫికెట్స్ ఉంటాయి, ఫీజు కట్టేసి ఉంటాం, ఆ ఇయర్ ఎండింగ్ అయిపోతుంటుంది, మధ్యలో ఉంటారు పిల్లలు, తీసుకెళ్ళి ఎక్కడ చేర్పించలేమని చెప్పి రుబాబు వాళ్ళకి బలుపు. అయితే ఆ డైరెక్టర్ ఇంకా వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళంగానే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్టారాజ్యంగా పైకి లేవటం, అక్కడ వెంటనే అక్కడ సీన్ ఏమవుతుంది తెలుసా అండి, పిల్లలకు అనుకూలంగా ఉన్నదాన్ని సిబిఐ ఆఫీసర్సు డిఐజీ లెవెల్లో ఎంక్వైరీ చేస్తే ఎలా ఉంటుందో అలా ఇంకో సిస్టమ్ని తీసుకొచ్చి పెడతారు. చూడండి, మీ అబ్బాయి లైన్లో ఉన్నాడు, ఆయన ప్లేట్లు లాక్కోలేదు, లేకపోతే వెనక్కి రమ్మనలేదు, ముందుకు రమ్మనలేదు అని చెప్తారు. అక్కడ వార్డుని భోజనం చేస్తూ ఉన్నాడు అని చెప్పాడు బాబు. తర్వాత అక్కడ వార్డుని భోజనం చేయలేదండి అని ఈయన చిత్రీకరిస్తాడు. పిల్లాడిని భోజనానికి వచ్చిన వాడిని, నాన్న ఇలా కాదమ్మా, మన రూల్స్ అది, పిల్లలు హట్ అవుతారు కదా, నువ్వు వెనక్కి నుంచో అంటే ఒక మొక్కతో అయిపోతుందిగా. నువ్వు పిల్లలతో పీస్ఫుల్గా ఎందుకు మాట్లాడలేడు వార్డెన్ అనేవాడు? ఆఫ్టర్ ఆల్ నేను చెప్తున్నాను, 20-25 థౌజండ్కి జీతానికి చేరి ఈ వార్డెన్స్ అనేవాళ్ళు, ఈ పీటీ సార్లు అనేవాళ్ళని కేవలం పిల్లల్ని కొట్టడానికి, హింసించడానికి, భయపెట్టడానికి, వాళ్ళ కంట్రోల్లో పెట్టడానికి కాలేజీలు ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ కాలేజీలు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. హైదరాబాద్ కాలేజీలో రౌడీయిజంగా ఉంది. కాలేజీ లోపల ఏం జరుగుతుందంటే, ఇంటర్లో పిల్లలు చాలా పీక్ స్టేజ్లో ఉంటారు. మనకి ర్యాంక్ వస్తుందా రాదా, మనం దీని తర్వాత ఎలా సెటిల్ అవ్వాలి ఏంటని పిల్లలు ఆలోచించుకుంటుంటే వాళ్ళ కౌన్సిలింగ్లు ఇచ్చి వార్డెన్ అనేవాడు అక్కడ ఉంటాడు. సార్లు ఉండరు, ప్రిన్సిపాల్ ఉండరు, ఎవరు ఉండరు, వార్డెన్ చేతుల్లో కంట్రోల్ ఉంటుంది అక్కడ హాస్టల్ అంతా. అతను ఎలా ఉండాలి, అతన్ని ఎలా ఉంచాలి కాలేజీ వాళ్ళు? అరే ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పమని చెప్పాలి. హ్యాపీ అలా చెప్పే పద్ధతి విధానం కానీ ఏమీ ఉండదు అక్కడ. సరే, అది అయిపోయింది. తర్వాత వాళ్ళ ఫాదర్ నైటు, నాన్న నేను ఇంటికి వచ్చేస్తాను, మీ అబ్బాయిని డే స్కాలర్గా తీసుకెళ్ళిపోండి, మాకు ఇంత రిమార్కులు ఉన్నాయని చెప్పినప్పుడు మీ అబ్బాయి మాకు అక్కర్లేదు, తీసుకెళ్ళిపోయి డే స్కాలర్గా పంపి. నువ్వెవడు చెప్పటాకి? నీ పద్ధతులు మార్చుకోమని చెప్తున్నావు. కాలేజీలో బాగుండకపోతే నీ పద్ధతులు మార్చుకో అని చెప్తున్నావు, అంతేగాని నీకు నోటికొచ్చినట్టు నువ్వు అలా తీసుకెళ్ళిపో ఇలా తీసుకెళ్ళిపో అని చెప్పడానికి నువ్వెవరు? నువ్వెవరు అసలు? నీ కాలేజీ బాగోలేదన్నప్పుడు చెప్పే బాధ్యత మాది. వాళ్ళ మార్కులు రాకపోతే, వాళ్ళు ఏదైనా రాకపోతే ఎలా చెప్తున్నారో మీరు పిలిచి మీ యాజమాన్యం కానీ మీ దగ్గర పనిచేసే సార్లు కానీ బాగా చెప్పకపోతే అడిగే బాధ్యత పేరెంట్స్కి ఉంటుంది. అది అడగద్దంటే నువ్వెవరు? మా పిల్లలు అందరూ చెప్పండి పేరెంట్స్, మా పిల్లలకి చదువు రాకపోయినా పర్వాలేదు, ఎక్కడ పడితే అక్కడ కొట్టద్దని చెప్పండి. నిన్న కూడా గురుకుల్ నారాయణలో ఒక బాబుని కొడితే చెవు లోపల చిల్లు పడి రక్తం కారుతుంటే ఆ మ్యాథ్స్ సారు వీడియో తీసుకుంటున్నట్టు ఆ పిల్లాడిది. అరే నువ్వు మ్యాథ్స్ హోంవర్క్ చేయకపోబట్టి నేను కొట్టాను, అందుకని చెప్పి నీ చెవులోంచి రక్తం కారింది అని ఎవడికి చెప్పుకుంటూ చెప్పుకోరా, నీ దిక్కున్న చోట చెప్పుకోపోరా అంటున్నట్ట. ఇదేనా వాడు హోంవర్క్ చేయకపోతే పేరెంట్స్కి ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేయండి దయచేసి. కొట్టడాలు, నుంచో పెట్టడాలు, చంపేయటాలు, ఊరేయటాలు, లేకపోతే వాడు చచ్చిపోయేదాకా హింసించటాలు, వాడిని ఇన్సల్ట్ చేయటాలు, ఒక్కడినే టార్గెట్ చేసి క్లాస్ రూమ్లో అవమానించటాలు, ఇలాంటి చెత్త చేష్టలు మానుకోండి. ఇంకా ఒక్క పోలీస్ కంప్లైంట్ పిల్లాడిని హెరాస్ చేస్తున్నారని చెప్పి మీ మీద ఒక్క పోలీస్ కంప్లైంట్ ఇస్తే చాలు, అది తెగించేశారు. కాలేజీ పెట్టేదాకా ఒక రకం, పెట్టిన తర్వాత ఒక రకం, చేరిన తర్వాత ఇంకో రకం, చేర్చిన తర్వాత ఇంకో రకం. స్కేల్స్ ఇరిగిపోతుంటాయి, కర్రలు ఇరుగుతాయి, బెల్ట్తో కొట్టడాలు, హింసించటాలు. చదువుని చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పండి, అంతేగాని పక్క రూమ్లో పిల్లాడు చచ్చిపోతున్నా వీళ్ళ దారిని వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు అక్కడ. మరి చెప్పేసి మొన్న మీ దగ్గర ఉన్న 500 మందికి ర్యాంకులు ఎందుకు రావట్లేదు? ముగ్గురు నలుగురికి ఎందుకు వస్తున్నాయి? ఆ చదివేవాడికి ర్యాంక్ వస్తుంది తప్ప చదవని వాడిని ఎందుకు నువ్వు ముందుకు తీసుకురాలేకపోతున్నావు? మరి పగలు రాత్రి కాలేజీలు పెడతావు, ట్యూషన్స్ అంటావు, స్టడీ అవర్స్ అంటావు, స్పెషల్ క్లాసులు అంటారు. మీ ఇష్టరాజ్యంగా స్కూళ్ళల్లో పెట్టిన వాళ్ళు ఈ 500 మందిలో మీరు మహా అయితే ఒక 10 మంది పిల్లలు వాళ్ళు వసతాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకే ర్యాంకులు. తక్కిన పిల్లలు ఏరి మరి ఎందుకు రాలేకపోతున్నాయి? వచ్చినోడికి నువ్వు చెప్పేదేముంది? రాని వాడినేగా తీసుకొచ్చి నీ దగ్గర హాస్టల్లో వేసేది. ఇంట్లో పేరెంట్స్కి ఇబ్బంది కలిగి వాళ్ళు టీవీలు చూస్తున్నారు, సెల్ ఫోన్లు చూస్తున్నారు, మన మాట వింటలేదు, పిల్లలు అక్కడ ఉంటే ప్రయోజకులు అయినా వేస్తారని చెప్పి వేస్తుంటే మీరు వాళ్ళని చంపేసి వాళ్ళకి డిప్రెషన్లు వచ్చి వాళ్ళని హింసించి తల్లిదండ్రులను అవమానించి రూములకు పిలిపించి అరవడం ఏం తమాషాలా? అరిచేదేంటి? బిజినెస్ చేసుకునేవాడివి నువ్వు. బిజినెస్ చేసుకునేవాడు ఎలా ఉండాలి అంటే పేరెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, మన పిల్లాన్ని ఇక్కడ వదిలేసామే వీళ్ళు ఏమైనా చంపేస్తారా ఉంచుతారా అనే భయం కలగకుండా మాట్లాడాలి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే చెవుల మీద కొట్టడం, నుదుటి మీద కొట్టడం, లేకపోతే వాడు చచ్చిపోయేదాకా వాడిని హెరాస్ చేయటం చాలా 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 చండాలంగా ఉన్నాయి కాలేజీల వ్యవస్థ. మారకపోతే పిల్లలు అనవసరంగా ఇబ్బంది పడిపోయి బంగారు లాంటి పిల్లలు ఇబ్బంది గురి చేసే విధంగా తయారవుతున్నారు. యాజమాన్యం కానీ, ఇలాంటి పీటీ సార్లు కానీ, లేకపోతే ఇలా వార్డెన్లు కానీ, ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని వాళ్ళ ఇష్టారాజ్యంగా రౌడీజం చేయించి ఇంతమందిని పిల్లల్ని కంట్రోల్ చేయాలంటే అసలు కంట్రోల్ చేసే బదులు ఫస్ట్ హాల్లో ఒక్కొక్క హాల్లో పెట్టి మైక్ పెట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా మెడిటేషన్తో చెప్పండి. నానా ఈ 2 ఏళ్ళు చదువుకోండి నాన్న, మీ లైఫ్ సక్సెస్ అవుతారు, మీ మమ్మీ డాడీ అనుకున్న కలలు నెరవేరుస్తారు, మీ మమ్మీ నాన్న అనుకున్నట్టుగా మీరు పెద్ద ఆఫీసర్లు అవుతారని ఏ రోజన్నా మీరు ఎవరికైనా చెప్పారా? వచ్చిన దగ్గర నుంచి క్లాస్ రూమ్ కరే టెక్స్ట్ బుక్ తీయండిరా, ఇలా ఏమొచ్చిందిరా, ఏం రాలేదురా, ఇవాళ మీకు ఎంతరా మార్కులు, నవ్వటం, వెకిలి చేష్టలు, వెకిలి గోల. ఒక్కడన్నా చెప్పారా మీరు ఎవరన్నా?
ఎంతో కష్టపడి అమ్మా నాన్న ఫీజులు కడుతున్నారు. మీరు ఈ రకంగా ఉండండి. మీరు బయటికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని చూసి నేను గర్వపడే రోజు ఒకటి రావాలరా అని ఏ సారని ఎదురు రోజుల్లో లాగా చెప్తున్నారా? మిమ్మల్ని చూసి మేము గర్వపడాలరా, నన్ను గుర్తుపెట్టుకోండిరా మీ సార్ అని చెప్పి ఏ రోజున మీరు చెప్తున్నారా సార్లుగా? నా స్టూడెంట్ వీడియో అని చెప్పుకోవాలరా నేనని చెప్పి ఏ రోజున చెప్తున్నారా మీరు? ఏం చెప్తున్నారు మీరు? బొక్కలు ఇరుగుతాయి, మెడకాయ మీద కాలేసి తొక్కుతాను, చెవు పగులుతుంది, బ్రెయిన్ బయటికి రావాలి, మీ నాన్న మీ అమ్మ సంగతి తెలుస్తాను, నువ్వు ఎక్కడ కాలేజీలో సీట్ రాకుండా చేస్తావు, నువ్వు చేతగాని వాడు అవుతావు, నువ్వు దేనికి పనికిరాని వాడు అవుతావు, అడుక్కు తినిపోతావు. ఇవి నువ్వు పెట్టే శాపనార్థాలు. కాలేజీలు ఇట్లాంటి వాళ్ళని వెంటనే మోయించేసేయండి. అర్థమైందా? గవర్నమెంట్ స్కూళ్ళలో తీసుకెళ్లి పిల్లల్ని పడేసుకోండి, శుభ్రంగా ప్రయోజకులు అవుతారు. అక్కడికి వెళ్తే చెడు అలవాట్లు అవుతాయి, చెడు సావాసాలు అవుతాయి. ఇక్కడ ఏదో గొప్ప వాళ్ళు ఉన్నారు అనుకుంటున్నారు, ఇక్కడ సార్లు అనే వాళ్ళందరూ చెత్త వాళ్ళే ఉన్నారని చెప్తాను నేనైతే. అందరి గురించి చెప్పకపోవచ్చు, కానీ కొంతమంది వల్ల అక్కడ ఎంత రకంగా కాలేజీలో చెడ్డ పేర్లు వస్తున్నాయి అనేది మీకు అర్థం కావట్లేదు. పిల్లల్ని మీ పిల్లలుగా భావించండి. అలాంటి టీచర్లు ఉన్న చోటనేమో పైకి రానివ్వకుండా, వాళ్ళకి ఎలాంటి పోస్టులు ఇవ్వకుండా ఎక్కడున్నారా అంటే అక్కడే వేసిన చోటే అని చెప్పి ఉంచే విధంగా ఉంచుతారు. దేనికి పనికి మాలిన వెధవలందరినీ ప్రిన్సిపాల్ని చేయటం, దేనికి పనికిరాని వాళ్ళందరినీ గొప్పవాళ్ళని చేయటం ఈ కాలేజీ యాజమాన్యం గొప్పతనం. అది పిల్లల్ని చదివి జరిపించేటప్పుడు చెప్పండి, మా పిల్లల్ని మీరు కొట్టడానికి వీల్లేదు, ఏది చిన్న జరిగినా మా అబ్బాయి ఏది తప్పు చేసినా మాకు ఇన్ఫామ్ చేయాల్సిందే మీరని పిల్లాడు లేని టైంలో వెళ్ళి వాళ్ళకి యాజమాన్యానికి చెప్పండి. వాడు ఏ తప్పు చేసినా మాకు తెలియపరచండి, మేము వచ్చి చూసుకుంటాం తప్ప మా అబ్బాయి ఒంటి మీద చేయి వేయటానికి వీల్లేదు అని. అర్థమైందా? అలా చెప్పుకోపోతే పిల్లల కళ్ళ మీద కొట్టి, కాళ్ళ మీద కొట్టి, ముక్కు మీద కొట్టి దెబ్బలు తగులుతున్నా చెప్పకుండా పిల్లాడంతా పిల్లాడు ఫోన్ చేయాలంటే ఏదో ప్రిన్సిపాల్నో సోషల్ సార్నో ఎవరినో అడుక్కుని దొంగచాటుగా ఫోన్లు చేయాల్సిన పరిస్థితులు, పేరెంట్స్ వచ్చినా గేట్ల దగ్గర లోపలికి రానివ్వకుండా చేస్తున్నారు. అది పరిస్థితి. అర్థమైందా? ఆలోచించండి, పిల్లల్ని ఎంత రకాలుగా ఇబ్బంది పెడుతున్నారో, ఎన్ని రకాలుగా ఈ రకంగా టార్చర్లు పెడుతున్నారో సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే.